రకరకాలుగా తిట్టినటువంటి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? రేషన్ షాప్ పోదామంటే ఇప్పుడే పోదాం పాలు, రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తామని చెప్తున్నారు. ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నావు నాయన సీఎం గారు? మూడు నెలలకు ఒకసారి తీసుకొచ్చి ఇస్తున్నావు. చిన్న చిన్న ఊర్లుంటే, చిన్న చిన్న గ్రామాలు ఉంటే ఒక చిన్న రూమ్లో పెట్టి రేషన్ షాప్ నడుపుతారు. మూడు నెలల స్టాక్ ఒకటేసారి దించితే ఏడబెట్టుకోవాలా రేషన్ డీలర్? ఎవరికి ఇవ్వాలి? అవి అక్కడికక్కడనే ఉల్టా అమ్మేటటువంటి పరిస్థితి ఉన్నది. మొన్న సీఎం గారు హైదరాబాద్లో పెద్ద మీటింగ్ పెట్టి చెప్తాడు, మేము సన్న బియ్యం ఇస్తున్నాం కాబట్టి ప్రజలు అమ్ముకుంటలేరని చెప్తున్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు, మీ మహబూబ్ నగర్ జిల్లా నుండే చెప్తున్నాం, ఇప్పటికి కూడా మీరు సన్న బియ్యం అని ఇస్తున్నటువంటి బియ్యంలో యాభై శాతం నూకలు ఉన్నాయి, అలా కాదని లేని వాస్తవం ఉన్నది. ఇచ్చినటువంటి ఆ బియ్యం యాజ్ it is గా అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఉన్నది. మీరు లేనిపోని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేయడం కాదు, ఇప్పటికన్నా ప్రజల కోసం పనిచేయమని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. మా కాకునూరు జిల్లా కాకునూరు గ్రామ ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఆనాడు కేసీఆర్ గారు పెట్టినటువంటి పనులు కరెక్ట్గా చేస్తే చాలు, ఈయన కొత్తగా చేసే అవసరం ఏం లేదు. స్కూళ్ళు పెట్టినాం మనం చిన్నపిల్లల కోసం, ఎప్పుడు లేకుండా బీసీలకు వెయ్యి స్కూళ్ళు పెట్టినాం, ఎస్సీలకు ఉన్న స్కూళ్ళని పెంచి రెండు వందల యాభై చేసినాం, ఎస్టీలకు ఉన్న స్కూళ్ళు పెంచి రెండు వందల యాభై చేసినాం. అదే స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ పెట్టినాం, డిగ్రీ పెట్టినాం. ఎందుకంటే ఎక్కడికన్నా పోతే ఆడపిల్లలు రూమ్ కిరాయికి తీసుకొని ఉండాలంటే ఇబ్బంది అవుతుందని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో డిగ్రీ కాలేజ్ పెట్టినాం, ప్రతి కొత్త జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టినాం. అవి చక్కగా నడిపిన చాలు, పెద్ద వీళ్ళు కొత్త ఉద్దారకం చేసేది ఏం లేదు. కానీ ఇలా మీరు చూస్తే ఎక్కడున్నా కూడా స్కూళ్ళల్లో పోతే పిల్లలు చనిపోతున్న పరిస్థితి కనబడుతున్నది, దారుణంగా ఉన్నది. పంపియాల పిల్లల్ని అంటే భయపడే పరిస్థితి ఉన్నది. అంతకుముందు ఇట్లా లేకుండా, ఇంత అన్యాయం లేకుండే. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మన తెలంగాణకున్న గొప్పతనం ఏంటంటే మన కోపం వచ్చినా దుఃఖం వచ్చినా ఈ అక్క కేసీఆర్ గారు లేరు ఇప్పుడు అధికారంలో అన్న విషయం చెప్పుకుంటూ పాట పాడింది. మన పాటలనే ప్రశ్నిస్తాం, అనువనువున కొట్లాడే తత్వం మనకున్నది. దయచేసి కొట్లాడాలి. అడగంది అమ్మ కూడా పెట్టది, ఈ రేవంత్ రెడ్డి అయితే అసలే పెట్టడు. కాబట్టి బరాబర్ అడగాలి.